హాయ్ అండి, welcome back to Kavya Nukala channel. ఇది Ramoji film city fifth video. So ఇక్కడ మేము ఒక టీ లాంటిది, అంటే ఇది వితౌట్ మిల్క్ ఒక కాఫీ లాంటిది తాగాము. బట్ బాగుంది. దీని cost around thirty five rupees ఏమో పడింది. అండ్ ఆకలి వేసింది. అక్కడ ఉన్న ఫుడ్ కాస్ట్ చూసేసరికి మాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. సో కాబట్టి అక్కడ ఫుడ్ ఏం తినకుండా ఓన్లీ ఈ టూ కప్స్ ఆఫ్ కాఫీ తాగేసిన తర్వాత నెక్స్ట్ చికెన్ పఫ్స్ తిన్నాము. సో ఇలా మా లంచ్ అయిపోయింది. రామోజీ ఫిలిం సిటీకి ఎంటర్ అయిన తర్వాత లోపల ఇట్లా బ్యాక్గ్రౌండ్ ఏమో రామోజీ ఫిలిం సిటీ అనేసి ఒక బ్యాక్గ్రౌండ్ వస్తుంది. దానికి ముందు అంటే ఇప్పుడు నేను డ్యాన్స్ వేసే ముందు ఒకరు కెమెరామ్యాన్ అండ్ డ్యాన్స్ నేర్పించంటే స్టెప్స్ చెప్తూ ఉంటారు. సో అక్కడ వాళ్ళ అతను నేర్పిస్తూ ఉంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఉండి డ్యాన్స్ వేయాలన్నట్టు. సో ఆ కెమెరామ్యాన్ అనేది షూట్ చేసుకుంటాడు. సో ఫస్ట్ నాకు ఒక అమ్మాయి వేస్తుంటే, ఒక లేడీ వేస్తుంటే చూస్తూ భలే ఎగ్జైట్ అయిపోయి నేను వేస్తా నేను వేస్తా అనేసి వెళ్ళి మంచిగా వేశాను. బట్ వేసిన తర్వాత నాకు కొంచెం భయమైంది. అసలు ఆయన కెమెరాలో క్యాప్చర్ చేస్తుంటే వామ్మో కెమెరానా అనేసి మళ్ళీ వెళ్ళి ఆ డ్యాన్స్ వేసిన తర్వాత నేను పర్సనల్గా నా ఫోన్లో షూట్ చేయించుకున్నాను. ఆ కెమెరామ్యాన్ దగ్గరికి వెళ్ళి లేదు నాకు ఆ వీడియో కెమెరాలో వద్దు, డిలీట్ చేసేయండి అని చెప్పేశాను. సో ఇలా జరిగింది. బట్ భలే అనిపించింది, ఫన్నీగా మంచి మెమరీ అనిపించింది. సో నెక్స్ట్ ఇంకా చాలానే జరిగాయి. ఒక వెంచర్కి వెళ్ళామని చెప్పాను కదండి, మోషన్ క్యాప్చర్ స్టూడియో దగ్గర సేమ్ ఈ అదే ప్లేసెస్లో మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే ఇలా డ్యాన్స్ వేసే వాళ్ళు కనిపిస్తారు. అంటే మనం డిస్కో డ్యాన్స్ అనేది సంథింగ్ ఉంటుంది కదండి, సేమ్ అలా ఎంటర్టైన్మెంట్ పర్పస్గా చీర్ గర్ల్స్ లాగా అనిపించింది, భలే ఉంది. సో వాళ్ళు మమ్మల్ని పిలుస్తున్నారు, రండి రండి డ్యాన్స్ చేద్దురు రండి అనేసి. సో మేము మాకు వెయ్యాలనిపించింది అక్కడ వాళ్ళు వేస్తూ ఉంటే. సో వెళ్ళిపోయాము. వెళ్ళి వాళ్ళతో జాయిన్ అయ్యేసి మాకేదో వచ్చిన స్టెప్స్ తను చూపిస్తూ ఉంటే వేసేసాము. భలే అనిపించింది. అంటే ఇలాంటివి అక్కడక్కడ కన్ఫామ్గా పెట్టేశారు. ఎందుకంటే వచ్చిన టూరిస్టులకి ఎలాంటి అంటే ఇబ్బంది అనిపించకుండా ఫ్రీగా ఉండాలనేసి, జాయ్ఫుల్గా ఉండాలనేసి ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ లాగా అక్కడక్కడ ఇలాంటి గ్రూప్ని పెట్టేశారు. భలే అనిపించింది. అలా ఉండడమే నాకు బెటర్ అనిపించింది. అండ్ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళే వాళ్ళు అంటే మనం ఇప్పుడు నేను చెప్పాను కదండి cost seventeen hundred eleven rupees అనేది, ఇది వర్తా అంటే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వర్తే. ఈచ్ అండ్ ఎవ్రీ రూపీ కానీ మాకు మార్నింగ్ నైన్ నుండి నైట్ నైన్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ రూపీ కానీ మాకు సాటిస్ఫై అనిపించింది. అంటే అన్ని ప్లేసెస్ చూడడమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. బాహుబలి సెట్ అండ్ మట్కా అనేసి, అండ్ మోషన్ క్యాప్చర్ స్టూడియో అనేసి, భాగవతం సెట్ అండ్ ఇలాంటివి చెప్పుకుంటూ వెళ్తే అసలు చాలా ఉన్నాయి. కార్నివాల్ అనేసి అదొక్క ప్రోగ్రామ్ మిస్ అయ్యాము. అండ్ ఇక్కడ రెయిన్ డ్యాన్స్ కానీ వేసాము, చాలా బాగుంది. So each and every single rupee నాకు వర్తి అనిపించింది. సో ఎలాంటి వేస్ట్ చేయలేదు మనీ అనే ఫీలింగ్ అయితే కంపల్సరీ అనిపిస్తుంది. సో కాబట్టి మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకు అని అంటే మనం ఇయర్ అంతా కష్టపడుతూ ఉంటాం, ఏదో ఒక వర్క్ చేసుకుంటా బిజీగానే ఉంటాం. ఫుడ్ తిన్నా తినకున్నా మనం కంపల్సరీ వర్క్కి వెళ్తాము, అక్కడ వర్క్ చూసుకుంటాము, టెన్షన్స్ ప్రెషర్స్ ఎన్నో ఉంటాయి. కాకపోతే ఇలాంటి కొన్ని వీకెండ్స్ లేకపోతే సండేస్ అండ్ సమ్మర్ హాలిడేస్ ఇలాంటివి వచ్చినప్పుడు కానీ మనం ఏం వెళ్తాంలే సపోర్ట్ చేయక ఇంట్లో కూర్చుందాము అనే ఫీలింగ్లోకి అయితే వెళ్ళకండి. సో ఎందుకంటే మన చిన్ని లైఫ్, సో ఎన్ని మెమరీస్ అనేది మనము ఫుల్గా ఎన్ని మెమరీస్ క్యాప్చర్ చేసుకుంటే అన్ని మెమరీస్ మనకు ఫ్యూచర్లో ఓ మేము అప్పుడు అలా ఎంజాయ్ చేసాము, మేము అప్పుడు అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళాము అని చెప్పుకోవడానికైనా ఉంటాయి. సో నాకైతే ఎలాంటి వేస్ట్ అని అనిపించలేదు. సో ఇక్కడికి ఎండాకాలం కదా, మరి వెళ్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, అసలు ఈ ఎండకి మనం తట్టుకుంటామో లేదో అనేసి అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. సో ఇలాంటి ఫ్యాన్స్ అక్కడక్కడ ప్రొవైడ్ చేశారు. So don't worry about that. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే హౌసెస్ అంటే మొత్తం రామోజీ ఫిలిం సిటీ చూడడానికి వెళ్ళాము. ఇది అత్తారింటికి దారేదిలో సునంద నిలయం అంట. సో అక్కడ ఉన్న గైడ్, బస్సులో ఉన్న గైడ్ ఆ ఇల్లు గురించి చెప్తున్నారు. సో ఒకసారి మీరు చూసేయండి, గుర్తుపట్టారా?
One building and right side Gateway of Mumbai. ఇది గేట్వే ఆఫ్ ముంబై అండి. ముంబై నుంచి ఆగ్రా చూడొచ్చు. అది ఆగ్రా తాజ్ మహల్. ये मुंबई से आगरा का Taj Mahal. Mumbai to Agra, Agra to Mumbai, just only two minute journey रहता है यहाँ पर।
Okay. Okay.
And left side open place, यहाँ पर हेलीकॉप्टर लैंडिंగ్ అవుతుంది. ఇది हेलीपैड అది left side.
Okay.
And right side these are the North Indian locations. ये सभी आपको उत्तर भारत देश की तरह यहाँ पर सेटिंग किया गया है आपके राइट साइड में, और यहाँ से क्लियर दिखेगा आपको। అది తాజ్ మహల్ అండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము, అవి ఆమె అందరు జారే. ये సారే నార్త్ ఇండియన్ లొకేషన్స్. ఇదంతా ఒక ఉత్తర భారతదేశం లాగా ఇక్కడ సెట్ చేశారండి.
North India side.
Bhagavanth kesari cinema చూశారు కదా, భగవంత్ కేసరి సినిమాలో సాంగ్స్, ఆ గంట దగ్గర ఫైటింగ్ లొకేషన్ అవంతా ఇక్కడే జరిగింది.
చూసాం. యెస్. ఎంట్రన్స్. అవును.
సరిలేరు నీకెవ్వరు సినిమాలో కూడా చూడొచ్చు. ఇది ఆ విజయశాంతి మార్కెట్ కి వస్తుంది పిల్లల్ని పట్టుకొని, ఆ పిల్లల్ని దాచి పెడుతుంది.
యాహ్! ఇది సేమ్ బిల్డింగ్. అవును. ఇక్కడ అటాక్.
ఇదంతా ఫైటింగ్ సీన్ అదంతా ఇక్కడే జరిగింది. आप ये अक्षय कुमार का फिल्म है ना, सूर्यवंशी, वो बॉम्ब लगाता है, बॉम्ब सर्चिंग होता है, गणेश का टेम्पल इसी लोकेशन को दिखाया। और लेफ्ट साइड यहाँ से दिखेगा आपको, क्लियर दिखाएगा, ये ताजमहल है। ये रहा ताजमहल. జనతా గ్యారేజ్ సినిమాలో మస్జిద్ లాగా ఇక్కడ షూట్ చేశారండి ఇది. అండ్ నెక్స్ట్ వన్ ఏ గేట్వే ఆఫ్ ముంబై, అది గేట్వే ఆఫ్ ముంబై.
ये मुंबई से आगरा, आगरा से मुंबई जाने के लिए just only two minute journey रहता है।
I complete.
And right side ఇవన్నీ షాపింగ్ కాంప్లెక్స్ అండి. శ్రీమంతుడు సినిమా చూశారు కదా, ఇది హీరోని హాస్టల్ అండి.
చూసాము.
ఇది హాస్టల్ బయటకు వచ్చి ముగ్గులేస్తుంది, కార్లో చక్కర కొడతారు కదా, ఇక్కడ నుంచి వెళ్ళి అలా వస్తూ రౌండ్ ఇక్కడే షూట్ చేయడం జరిగింది.
ఓహ్! బయటకొచ్చి మాట్లాడు. హ్మ్.
అది రైట్ సైడ్ అది. అండ్ నచ్చావులే సినిమాలో కూడా చూడొచ్చు. భీమ్లా నాయక్ సినిమాలో భీమ్లా నాయక్ సాంగ్ అంతా ఇక్కడే షూట్ చేశారు ఈ ప్లేస్ అంతా.
హ్మ్.
ఇగో ఇక్కడ ఇది హాస్టల్ అండి ఈ ప్లేస్ అంతా.
హ్మ్.
అక్కడ ముగ్గులు వేసింది, ఆయన రౌండ్ కొట్టాడు ఇక్కడ. And now enter to South Indian locations. These are the South Indian locations. ఇవన్నీ దక్షిణ భారతదేశం లొకేషన్స్ అండి ఇవన్నీ. और आप ये चेन्नई एक्सप्रेस फिल्म में देख सकते हैं, ये लास्ट क्लाइमैक्स सीक्वेंस हीरोनी को लेके जाएगा, ब्लास्टिंग एंड फाइटिंग, ये सभी इसी लोकेशन को दिखाया।
యెస్.
గబ్బర్ సింగ్ సినిమాలో హీరోని షాపింగ్, మార్కెట్, కబడ్డీ ఆట ఆడిస్తాడు కదా రోడ్ మీద, ఇదే రోడ్ అండి, ఇక్కడే షూట్ చేశారు ఈ ప్లేస్ ని.
హ్మ్. యాహ్!
And recently Pushpa two Pushpa two film లో కూడా ఇక్కడే షూట్ జరిగింది ఈ ప్లేస్ అంతా. పుష్ప పుష్ప రాజ్ చాయ్ గ్లాస్ పకడ్ కే డాన్స్ అవుతాయనా, డాన్స్ చేస్తాడు కదా పుష్ప పుష్ప రాజ్, ఇక్కడే షూటింగ్ జరిగింది. ये बीच में एक गांधी का स्टैचू रख दीजिए, ये गांधी नगर बना देता है। और ये नेहरू स्टैचू रखिए, नेहरू नगर बना देता है।
ఓహో! నెహ్రూ నగర్ బనారస్.
हमारा स्टैचू रखिए, हमारा नगर भी बना देता है इस फिल्म में।
అమరు.
ఇవన్నీ నగరం లాగా, బజార్ లాగా. సింగం సింగం ఫిలిం देखा ना, ये पुलिस स्टेशन है।
యాహ్! సింగం.
సింగం ఫిలిం में గోవా పోలీస్ స్టేషన్.
యెస్. సింగం.
గబ్బర్ సింగ్ సినిమాలో జనతా గ్యారేజ్, భీమ్లా నాయక్, సరిలేరు నీకెవరు, పుష్ప, డీజే టిల్లు, ఇవన్నీ పోలీస్ స్టేషన్ అయినంత ఇవి. और आगे देखिए आपके फ्रंट साइड ये सारे आपको विलेज लोकेशंस लोकेशंस అండి, తంగడపల్లి है ये। और लेफ्ट साइड देखिए, आपके लेफ्ट साइड ये नायक नायक फिल्म में रानी मुखर्जी का घर है ये। చంద్రముఖి సినిమాలో ఇది డాన్స్ మాస్టర్ ఇల్లు అండి. ఇది ఇది డాన్స్ మాస్టర్ కా घर है ये గుణశేఖర్ది.
ఓహ్! <chuckles>
బాహుబలి బాహుబలి ఫిలిం లో ఇదంతా పన్నులు వసూలు చేస్తాడు కదా, ఇదే లొకేషన్ అండి.
అవును.
Recently Game Changer Ram Charan Teja ये सभी विलेज का सेट भी है, यहाँ पर शूट किया गया।
ఆ! Ram Charan. ఓకే.
ये बाहर से सुंदर दिखेगा और अंदर पूरा एयर कंडीशन है। बैक साइड सभी पूरा ओपन प्लेस। ओनली आपको फ्रंट साइड दिखाता है, घर में गए जैसा घरों के सामने बैठने का ये यहाँ पर आपको दिखाता है। ఇవన్నీ ఇంట్లో వెళుతున్నట్టు, ఆరుబయట కూర్చున్నట్టు ఇవన్నీ ఇక్కడ షూట్ చేస్తారు. దీని వెనుక భాగం అంతా ఓపెన్ ప్లేస్ అది. यहाँ पर आप घर में गए तो आपको सीधा जंगल जाएगा यहाँ पर। బ్యాక్ సైడ్ सभी पूरा ఓపెన్ ప్లేస్.
ఓకే.
ఓన్లీ మీకు ముందు భాగం చూపిస్తారండి, దీని వెనుక భాగం అంతా ఓపెన్ ప్లేస్ అది. And right side big building Ramoji Group of the company, ఇది కార్పొరేట్ ఆఫీస్ అది. రైట్ సైడ్ లో big building.
Eenadu.
And that building opposite E T V Bharat है, ये ईनाडु टेलीविजन।
ఈనాడు.
ये सारे आपको चैनल यहाँ से टेलीकास्ट होता है, ईटीवी चैनल्स। ये सभी आपको
సో ఇవన్నీ చూసారు కదా. సో ఇక్కడ నుంచి మేము ఫ్లైట్ ఎక్కడానికి రాజమండ్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. బట్ అది నిజంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్ కాదు, కాకపోతే ఎయిర్పోర్ట్ లాంటిది. సో ఇక్కడ సెట్ చేశారు. అంటే నిజంగా నేను ఎప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదండి. బట్ ఇక్కడ చూసినప్పుడు సో ఇలా ఉంటుందా ఎయిర్పోర్ట్ అనేది అని అనిపించింది. అండ్ ఇక్కడ అసలు మ్యాక్సిమం ఎవరు లేరు ఎయిర్పోర్ట్ చూడడానికి. మేము అక్కడ కాఫీ తాగడానికి అనేసి వచ్చేసి సో ఎయిర్పోర్ట్ ఇక్కడ రాజమండ్రిది ఉంది, ఇది కానీ చూసే ప్లేస్ అని అర్థమయ్యి లోపలికి వెళ్ళాము. సో లోపల ఫ్లైట్ ఎలా ఉంటుంది, అక్కడ చైర్స్ ఎలా ఉంటాయి, అక్కడ అనౌన్స్మెంట్ ఎలా ఉంటుంది, అండ్ ఎయిర్ హోస్టర్స్ ఎలా అనౌన్స్మెంట్ చేస్తారు, భలే అనిపించింది చూడ్డానికి. నిజంగా ఇలానే ఉంటుందా అని నిజంగా అనిపించింది. బట్ ఫుల్ హడావుడి హడావుడి రచ్చ రచ్చ మామూలుగా చేయలేదు, భలే ఎంటర్టైన్మెంట్ అనిపించింది. నిజంగా ఇక్కడికి వెళ్ళొద్దు అని అనుకున్నాం ఫస్ట్, బట్ వెళ్ళకపోతే పక్కా మిస్ అయ్యే వాళ్ళం ఆ ఎంటర్టైన్మెంట్ అనేది. బట్ ఫుల్ ఫన్ జనరేట్ అయింది. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదబ్బా, చెయ్యండి please. And thanks for watching this video. Bye bye.